ఆర్టీసీ మీద బాగా ఆందోళన చేస్తున్నారు వారు నేను ఒక అంశం మీకు గుర్తు చేయాలి అధ్యక్ష యాభై రోజుల పాటు జరిగిన సమ్మె కాలంలో ఖమ్మంలో ఒక డ్రైవర్ ఒక డ్రైవర్ ఖమ్మం ఖమ్మంలో ఆత్మహత్య చేసుకున్నాడు ఖమ్మంలో ఆత్మహత్య చేసుకున్నాడు అదే విధంగా కాల్చు కాల్చుకుని మరి చనిపోయాడు అదే సందర్భంలో మీద నాడు టిఆర్ఎస్ హుజూర్ హుజూర్ నగర్ లో మేము మద్దతిస్తూ కూడా ఆ ఘటన వలన ఆర్టీసీ ఘటన వలన మేము మద్దతు వెనక్కి తీసుకోవాల తీసుకోవాల్సిన పరిస్థితి కూడా వచ్చింది రెండు అదే సందర్భంలో నేను హైదరాబాద్ లో ఆరు రోజులు ఆర్టీసీ కార్మికుల హక్కుల కొరకు ఆ సందర్భంగానే ఆరు రోజులు నిరవధిక నిరాధ్యక్ష చేశారు అధ్యక్ష అదే అదే సందర్భంలో ఆర్టీసీ సంఘాలను రద్దు చేసి వాళ్ళకి మాట్లాడే హక్కు లేకుండా కార్మికులకు ఇవాళ అరుక్కు తినేవారిలాగా వారికి ఏదైనా సమస్య వస్తే మాట్లాడే హక్కుటానికి ఏది లేని పరిస్థితులు కల్పించబడ్డాయి అధ్యక్ష ఇంకా చా అది చాలా ఉన్నాయి నేను సమయాన్ని బట్టి నేను మాట్లాడలేదు ఇప్పటికైనా సరే ఆనాడు వారు చేసిన తప్పుల్ని మా ఈ కొత్త ప్రభుత్వం సరిదిద్దాలి ఆ కార్మికులకు ట్రేడ్ యూనియన్ హక్కుని ఇవ్వాలి అలాగే కార్మికుల్ని విలేన ప్రక్రియలో చేర్చాలి కార్మికులు ఇవ్వాల్సిన డిఏలు ఇవ్వాలి వాళ్ళు ఏదైతే ఇవ్వలేదో అవి కూడా ఇవ్వాలని నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష